Hi friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో potato prawns curry ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 ఆనియన్స్, 2 టమోటో, వెల్లుల్లిపాయలు అండ్ కరివేపాకు, అలాగే ప్రాన్స్ అండ్ పొటాటోని బాయిల్ చేసి పీల్ చేసి పెట్టుకున్నానండి. ఇలా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఇలా ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత టమోటా అండ్ కరివేపాకు అలాగే వెల్లుల్లిపాయల్ని స్మాష్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అండ్ ఆనియన్ బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అందులో ప్రాన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ప్రాన్స్ కూడా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పీల్ చేసి పెట్టుకున్న పొటాటోని అందులో వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని అందులో తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్, అలాగే 3 టేబుల్ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా తగినన్ని వాటర్ వేసుకొని ఒక ప్లేట్తో కవర్ చేసి 5 మినిట్స్ అలా బాయిల్ అవనివ్వాలండి. అంతే friends, potato prawns curry ready అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.